మెదక్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అర్ధరాత్రి మహిళపై గుర్తు తెలియని దుండగులు లైంగిక దాడికి పాల్పడ్డ ఘటన సంచలనం సృష్టించింది. మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామ శివారులోని ఒక ప్రైవేటు వెంచర్లో శుక్రవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు మహిళను చెట్టుకు కట్టేసి లైంగిక దాడికి పాల్పడ్డ ఘటన వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న Medak DSP Prasanna Kumar, rural CI George, Kolcharam SI Mohammed Mohiuddin ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. గాయాల పాలైన మహిళను మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోతంశెట్టిపల్లి టీ జంక్షన్ ఏడుపాయల వెళ్లే రహదారిలోని ఒక ప్రైవేటు వెంచర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. మహిళపై లైంగిక దాడికి పాల్పడడంతో వెంటనే స్పందించిన పోలీసులు క్లూస్ టీం సహాయంతో విచారణ చేపడుతున్నారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు. గాయపడ్డ మహిళ కొల్చారం మండల పరిధిలోని గ్రామానికి చెందిన మహిళగా, గిరిజన మహిళగా గుర్తించారు. గిరిజన మహిళపై జరిగిన లైంగిక దాడి నేపథ్యంలో పోలీసులు ముమ్మరంగా విచారణ చేపట్టారు.